హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ ఫంక్షన్స్లో, రెస్టారెంట్స్లో చాలా స్పెషల్ అయిన vegetable pulao చేసుకుందాం. ఈ పలావ్ వెజ్ తినే వాళ్ళకి మాత్రమే కాదండి, నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. అంతేకాదండి, ఫస్ట్ టైం చేసుకునే వారికి అండ్ బ్యాచిలర్స్ రూమ్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ పక్కా కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇక మొదలెడదామా?
వెజ్ పలావ్లోకి కావాల్సినవి ఒకసారి చూద్దాం. రెండు పెద్ద ఉల్లిపాయల తరుగు, ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలు,
పావు కిలో టమాటా ముక్కలు, రెండు వందల గ్రాముల క్యాప్సికమ్, రెండు వందల గ్రాముల బీన్స్, రెండు వందల గ్రాముల క్యారెట్, ఒక గుప్పెడు కొత్తిమీర, మూడు రెబ్బల లేత కరివేపాకు, యాభై గ్రాముల పచ్చి బఠానీ, ఒక గుప్పెడు జీడిపప్పు, రెండు పలావ్ ఆకు,
ఒక స్పూన్ షాజీరా, ఒక స్టార్ పువ్వు, కొంచెం జాపత్రి, అర స్పూన్ టేస్టింగ్ సాల్ట్, ఐదు యాలుకలు, ఏడు లవంగాలు, రెండించుల చెక్క రెండు, ఒక నల్ల రాతి పువ్వు,
రెండు మరాఠీ మొగ్గ,
అర స్పూన్ పసుపు, రెండు నిమ్మకాయలు, రెండు స్పూన్ల ధనియాల పొడి,
ఒక స్పూన్ నల్ల మిరియాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా పొయ్యి వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు మూడు స్పూన్ల మంచి నెయ్యి వేసుకుందాం. దానితో పాటు కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు జీడిపప్పు వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇప్పుడు పలావ్ మసాలా కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేపుకుందాం. ఉల్లిపాయలు మంచిగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాం. మనకి పలావ్ ఫ్లేవర్ అంతా ఇక్కడ నుంచే ఉంటుందండి. ఇవి ఎంత మంచిగా వేగితే మనకి పలావ్ అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని అలా కలుపుకుందాం. ఇప్పుడు కోసుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా వేసుకుందాం. ఇప్పుడు అర స్పూన్ ఉప్పు వేసుకుందాం. దాంతోపాటే ఒక అర స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ముక్కలు మొత్తాన్ని చక్కగా ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలా మగ్గనిద్దాం. ముక్కలు మొత్తం చాలా మంచిగా మగ్గాయండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకుందాం.
ఇప్పుడు టమాటా ముక్కలు కూడా పైన మొత్తం ఇలా పేర్చుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిద్దాం. చూసారా, టమాటాలో నీరు మొత్తం కిందకి దిగి ఆవిరి మీద చాలా మంచిగా మగ్గాయి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పచ్చి బఠానీ కూడా వేసుకుందాం. నేనైతే ఈ పలావ్లోకి ఇంట్లో నార్మల్గా ఉండే రైసే వాడుతున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అండి. అలా రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు నీళ్ళైతే పోసుకుంటున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, రెండు నిమ్మకాయల రసాన్ని అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆ మసాలా మొత్తం వాటర్లో కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఎసరు వచ్చే వరకు మూత పెట్టుకుందాం. ఎసరు అయితే చాలా చక్కగా వచ్చిందండి. నేనైతే రైస్ వేసేసుకున్నాను. అది కొంచెం చూపించలేకపోయాను, సారీ అండి. సేమ్ నేను ఇందాక చెప్పిన కొలత ప్రకారంగా వాటర్లోకి రైస్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఒక అర స్పూను మిరియాల పొడి పైన చల్లుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టి అలా వదిలేద్దాం. ఇప్పుడు ఒకసారి మెల్లగా చుట్టూతూ కలుపుకుందాం. ఇప్పుడు పైన ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు పైన వేసుకుందాం. ఇప్పుడు తక్కువ మంట మీద ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం.
అంతేనండి, చూసారుగా మన vegetable pulao అన్నీ అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి అన్నమాట. మెతుకు మెతుకు ఎలా విడిపోతుందో చూడండి. ఇలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చండి. ఈ vegetable pulao అయితే నాన్ వెజ్ తినే వాళ్ళకి నచ్చుతుంది, అంతేకాకుండా వెజ్ వాళ్ళకైతే ఇంకా ఉపయోగం. ఎంతో రుచికరమైన మసాలాలతో హెల్త్కి ఉపయోగపడే కూరగాయలతో ఇలాంటి పలావ్ ఎవరు తినకుండా ఉంటారు చెప్పండి. ఇలా సింపుల్గా ఒకసారి మీరు కూడా ట్రై చేసుకొని చూడండి, ఎవరైనా సరే ఆహా అనాల్సిందే మరి. మనకైతే మంచి లంచ్ టైం అయితే అయిపోయిందన్నమాట. ఇలా పొగలు వచ్చే పలావ్ చూస్తే అసలు ఆగలేము, ఒక పట్టు పట్టాల్సిందే మరి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకో విషయం చెప్పాలంటే నేను ఇప్పుడు వరకు వెజ్ రైస్ ఎప్పుడూ చేయలేదు, ఇది ఫస్ట్ టైం అన్నమాట. కానీ ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా బాగుంది. అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, చాలా బాగుంది అన్నమాట. స్పైసీగా కూడా తగులుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంది. ఇంతవరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అయితే ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్. మీ సపోర్ట్ ఇంకా ఇంకా అయితే మాకు కావాలి. ఇంకా మంచి వీడియోస్ రావడానికైనా ఇంకా మంచిగా ముందుకు వెళ్ళడానికైనా మీ సపోర్ట్తోనే అది ముఖ్యం అనమాట. అది మీ సపోర్ట్ వల్లే ఉంది. Please subscribe and support. Thank you.